ప్రత్యక్షంగాను పరోక్షంగాను సంపూర్ణమైన మద్దతుని మీకు ప్రకటిస్తున్నాం. మీ ఉద్యమాన్ని దీంతో కాకుండా, ఇంతటితో కాకుండా మరింత ఉధృతంగా మీ సమస్య పరిష్కారం కోసం మీరు ఉద్యమం చేస్తామంటే అవసరమైన సందర్భంలో ప్రత్యక్షంగా కూడా పాల్గొని మీ సమస్య పరిష్కారానికి మా తోడ్పాటును అందిస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాం.
గిరిజన గురుకులంలో అవుట్సోర్సింగ్ ప్రాతిపదికన పనిచేస్తున్న గిరిజన ఉపాధ్యాయులందరినీ, లెక్చరర్స్ అందరినీ కూడా రెగ్యులైజేషన్ చేయాలని సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. గత పదిహేను సంవత్సరాల నుంచి వెట్టి చాకరీ చేయిస్తూ సరిపడని జీతాలు ఇవ్వకుండా వాళ్ళని మోసం చేశారు. గత ప్రభుత్వం కూడా రెగ్యులైజేషన్ చేస్తామని చెప్పి మోసం చేసింది. ఇటువంటి నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం స్పందించి వీళ్ళందరినీ రెగ్యులేషన్ చేయాలని చెప్పి మేము కోరుతున్నాం. ఇటువంటి డిమాండ్ వస్తున్న నేపథ్యంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం మెగా డిఎస్సి పేరుతో గిరిజన గురుకులంలో ఉన్న దాదాపు పన్నెండు వందల పోస్టులన్నింటినీ కూడా తీసుకెళ్లి జనరల్ డిఎస్సిలో విలీనం చేసింది. ఈరోజు జీవో నెంబర్ త్రీ లాంటి హండ్రెడ్ పర్సెంట్ రిజర్వేషన్ పునరుద్ధరణ చేయకుండానే ఈరోజు గిరిజన గిరిజన గురుకులం పోస్టులన్నీ తీసుకెళ్లి జనరల్ డిఎస్సిలో విలీనం చేయడాన్ని మేము సిపిఎం పార్టీగా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఇప్పటి వరకు ఎస్సీ వర్గీకరణ పేరుతో ఈరోజు డిఎస్సిని వాయిదా వేసిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో హండ్రెడ్ పర్సెంట్ రిజర్వేషన్ రిజర్వేషన్ సంబంధించి పునరుద్ధరణకు ప్రభుత్వం చట్టబద్ధత కల్పించే విధంగా చర్య తీసుకొని మెగా డిఎస్సి నుండి గురుకులం పోస్టులు మినహాయించి వీళ్ళందరికీ తక్షణమే రెగ్యులర్ చర్య తీసుకోవాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తున్నాం. వీళ్ళందరినీ కూడా సానుకూలంగా స్పందించి సమస్య పరిష్కరించకపోతే రాబోయే కాలంలో సిపిఎం పార్టీ ప్రత్యక్షంగా పరోక్షంగా ఉద్యమాల్లో పాల్గొని ఈ సమస్య పరిష్కరించే వరకు ముందుకు సాగుతామని చెప్పి ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తున్నాం.